ఓం శాంతి. త్యాగం అనేది ఒక గొప్ప శక్తి. అది ఉన్నవారు చాలా గొప్పవారు అవుతారు. చాలామంది సహనాన్ని, త్యాగాన్ని కూడా పిరికితనం అనుకుంటారు. కానీ సహనము, త్యాగం అనేవి చాలా గొప్ప శక్తులు. త్యాగం అనగా వ్యక్తులు, వస్తు వైభవాలు, పరిస్థితులపైన తమ అధికారాన్ని తొలగించుకోవటం. వీటిపైన మనం ఎన్నోసార్లు మన అధికారాన్ని వదిలేసుకుంటాం. కళ్యాణార్థం చేసేదే సతోగుణమవుతుంది. బలవంతంగా, భయంతో, స్వార్థం కోసం మొండిగా చేసే త్యాగం రజోగుణం లేక తమోగుణం కూడినదై ఉంటుంది. ఉదాహరణకు మనం దారిలో వెళ్తున్నప్పుడు ఒక దొంగ మన జోబును కత్తిరించి అందులోని డబ్బులను దోచుకుంటే అది నిస్సహాయులమై చేసిన త్యాగం అవుతుంది. ఎన్నోసార్లు మనం భయంతో కూడా త్యాగం చేస్తూ ఉంటాం. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా తుపాకీ చూపించి మీ దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేయండి, లేకపోతే చంపేస్తానని బెదిరిస్తే మనల్ని మనం రక్షించుకోవటానికి అన్నీ ఇచ్చేస్తాం. ఇది భయంతో కూడిన త్యాగం. ఎన్నోసార్లు మనిషి స్వార్థం కోసం కొంచెం త్యాగం చేసి ఎక్కువ ప్రాప్తి లభించాలనుకుంటాడు. ఇది రజోగుణంలో కూడిన త్యాగం. మనుషులు మొండితనంతో కూడా త్యాగం చేస్తారు. ఉదాహరణకి ఇద్దరు స్నేహితులు ఒకరితో ఒకరు పంతం పట్టి నాలుగు రోజుల వరకు నీవు భోజనం చేయకుండా ఉండగలవా అంటే పట్టుదలతో భోజనం చేయకుండా కూడా ఉండిపోతాడు. ఈ త్యాగాలన్నీ రజో తమో గుణాలకు సంబంధించినవి. చాలాసార్లు వ్యక్తి మరియు ఇతరుల బలహీనతల వల్ల కూడా త్యాగం చేస్తారు. ఒక సంసారి తన భార్య ప్రతి నెల ఒక కొత్త చీర కావాలని వేధించటం వలన తన భార్యను, ఇంటిని కూడా త్యజించాడు. విసిగి వేసేసరికి అతడు సన్యాసం తీసుకోవడమే మంచిదనుకున్నాడు. ఇది సతోగుణ త్యాగం అనబడదు. ఎందుకనగా అది మనస్ఫూర్తిగా చేసిన త్యాగం కాదు. నిజానికి త్యాగం అంటే ఎంతో గుహ్యమైన విషయం. ఒకసారి త్యజించిన వస్తువుని గురించి మనసులో కూడా ఆలోచన రానంతగా త్యాగాన్ని త్యాగం చేయాలి. ఏ వ్యక్తి అయినా త్యాగం చేసి నేనేమి తక్కువ త్యాగం చేయలేదు అని ఆలోచన వస్తే చేసిన దానికి విలువ లేకుండా పోతుంది. సత్యమైన సుఖం పొందడానికి త్యాగం ఆధారం. మోహ లోభాల వలన మనకే వస్తువు పైన ఇష్టమున్నా దానిని స్వేచ్ఛగా త్యాగం చేసినప్పుడే ఆ ఆత్మ నిజమైన సుఖాన్ని పొందుతుంది.
అలాంటి త్యాగమే భాగ్యాన్ని తయారు చేస్తుంది. మనస వాచ కర్మణ వికారాలని వ్యసనాలని వదలడమే సత్యము, సర్వోత్తమమైన త్యాగం. వస్తు వైభవాల్ని త్యజించటంతో పాటు వికారాలని కూడా వదిలినప్పుడే నిజమైన శాంతిని పొందుతాం. అత్యాశలను వదలడం చాలా గొప్ప త్యాగం. అలాంటి వారినే మహాత్ములని అంటారు. ఉదాహరణకు ఒక వ్యక్తి కోపంతో ప్రతీకారం తీర్చుకోవాలని వచ్చినప్పుడు కొంచెం వివేకంతో ప్రవర్తించి దానిని వదిలినట్లయితే సమాజంలో శాంతిని పెంచిన వాడవుతాడు. కావున ప్రతీకారాన్ని వదిలి తనని తాను పరివర్తన చేసుకోవడమే ఎంతో గొప్ప త్యాగం. దేహాభిమానం వలన ఆత్మ ఈర్ష్య, ద్వేషం, శత్రుత్వం మరియు కో క్రోధాలకు త్వరగా వశమవుతుంది. కానీ స్వచ్ఛ స్వాచింతన, ఆత్మజ్ఞానం మరియు పరమాత్మ స్మృతుల ఆధారంగా వికారాలను, వ్యసనాలను త్యాగం చేయగలిగినప్పుడే సర్వోత్తమమైన సత్వగుణ త్యాగం అవుతుంది. లోభం వలన మనిషి భ్రష్టాచారం, కల్తీ, తారుమారు చేయడంతో నమ్మక ద్రోహం చేస్తాడు. సమాజ శ్రేయస్సుకే మనిషి వ్యసనాలని వదిలినచో అది ఉన్నతమైన త్యాగమన్ అని అనబడుతుంది. నాది నేను అనే దాన్ని త్యజించడం కూడా గొప్ప త్యాగమే. త్యాగంలో చాలా గొప్ప శక్తి ఉంది. కావున మనం శక్తివంతులవడమే కాక మన వలన ఎందరికో ప్రేరణ లభిస్తుంది. దీనివల్ల మనసు బుద్ధుల యందు నేనొక నిర్మలమైన ఆత్మననే శ్రేష్ఠ చింతన ఉంటుంది. దానివలన అపవిత్రమైన ఆలోచనలు అనేవి తొలగిపోతాయి. భగవంతుని యందు సత్యమైన ప్రేమ గలవారికి త్యాగం చేయడం చాలా సులభం. మనిషికి ఈశ్వరుడు లేక వస్తు వైభవాలు ఈ రెండిట్లో ఒక దానిపైనే ప్రీతి ఉంటుంది. వస్తు వైభవాలపై ప్రీతి ఏదో ఒకరోజు మోసగిస్తుంది. ఎందుకంటే వస్తువులు నశ్వరమైనవి, ఈశ్వరుడు అవినాశి. ఈశ్వరుని అందలి ప్రీతి అవినాశి సుఖానుభూతిని ఇస్తుంది. పరమాత్మ సంపూర్ణ పవిత్రుడు, పరిపూర్ణ నిర్వ నిర్వికారుడు. అందుకే ఆయన మహిమలో సంపూర్ణత్వం ఉంటుంది. సముద్రం ఎంతో లోతుగా ఉండి విశాలమైనట్లే పరమాత్మ కూడా సద్గుణ సంపన్నుడు. పరమాత్మ పట్ల సత్యమైన సంలగ్నత ఏర్పడినప్పుడు వస్తు వైభవాలని వదలటం ఏమంత గొప్ప విషయం కాదు. ప్రపంచాన్ని వదిలి సన్యసించటం పిరికితనం. అనగా పలానా ఆయన వాదం ప్రపంచంలో ఉంటూ వస్తు వైభవాల్ని అనుసరిస్తూ కూడా వాటిలో చిక్కుకోవద్దని రాజయోగం నేర్పిస్తుంది. వ్యక్తి వస్తు వైభవాలు ఎన్ని మన ముందున్నా అప్పటికీ అవి మన దృష్టిని ఆకర్షించరాదు. వాటిపైన లోభమోహాలు జాగృతం కాకూడదు. మనకి మనం సుఖపడుతూ ఎందరినో దుఃఖపెట్టడం నిజమైన సుఖమనిపించదు. ఇతరుల సుఖంలోనే మన సుఖం ఉందనుకునే వారే ఆశీస్సులు పొందగలుగుతారు. మనం వికారాలను, అపవిత్రతను, వ్యసనాలను వదిలిపెడతామని దృఢ సంకల్పంతో ప్రతిజ్ఞ చేయాలి. అలాంటి త్యాగం చేసినప్పుడే మన భాగ్యం ఎంతో ఉజ్వలంగా ఉంటుంది. మనమేదో త్యాగం చేశామని కూడా అనిపించదు. సుఖశాంతులని ఇవ్వమని భగవంతుని అనేక జన్మల నుండి అర్థిస్తూ వచ్చాం. బిచ్చగాళ్ళలా అడుగుతున్నామే కానీ త్యాగం ద్వారా దీన్ని సాధించవచ్చనేది మర్చిపోతున్నాం. సూటిగా చెప్పాలంటే మనం దాన్ని వదిలినప్పుడే అది మనల్ని వదులుతుంది. ఇష్టమైన వారి కోసం ఏం త్యాగం చేయాలన్నా, వారి ఇష్టాన్ని పంచుకోవాలన్నా సహజం అనిపిస్తుంది. భగవంతుడు పరమ పవిత్రుడు కనుక ఆయన కోసం చెడు అలవాట్లు, వికారాలు, వ్యసనాలని వదిలేయటం త్యాగం అనిపించదు. పైగా భాగ్యం తయారు కాదు. దేహాభిమానం వలన కలిగిన వికారాలు భాగ్యం తయారవుతుంది. దేహాభిమానం వలన కలిగిన వికారాలు ఆత్మయందలి సుఖశాంతుల్ని దోచుకుంటాయి కనుక వాటిని వదిలేయడం తప్పనిసరి. ఉదాహరణకి మన ఇంట్లో చక్కగా శ్రమపడి సేవ చేసే నౌకరు దొంగని తెలిస్తే దొంగతనాలు చిన్నవైనా వాడిని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనివ్వం. వాడెంత శ్రమజీవి అయినా, అతనిపైన ఎంత ప్రేమ ఉన్నా చివరికి ఆయన దొంగే కదా. కాబట్టి సత్యమైన ఆత్మ నిజశక్తులని గుణాలతో ఈ వికారాల్ని నశింపచేసేయండి. వాటిని సులభంగా వదిలిపెట్టాలని మనం ఇష్టంతో సంతోషంతో త్యాగం చేసినప్పుడే ఆత్మ నిర్మలమై పవిత్రమై పరమాత్మ సన్నిధానంలో ఏకమవుతున్నాయి. అప్పుడే మన జీవితం సార్థకమవుతుంది. ఓం శాంతి.